నీ వల్లే రాష్ట్రం దివాలా తీసిందని బట్టి విక్రమార్క గారు వెరీ క్లియర్గా మాట్లాడారు. 10 ఏళ్ళు సీఎంగా పనిచేసి దిగజారుడి మాటలు ఏందయ్యా నువ్వు? కేసీఆర్ పై డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కట్టుకథలను ప్రజలు నమ్మరు. అసెంబ్లీ ఓట్ల కోసం ముందే నీళ్లు వదిలి ఇప్పుడు అక్కస్తో అబద్ధాలు ఆడుతున్నావు. 7 లక్షల కోట్ల అప్పులతో రాష్ట్రాన్ని ఆగం చేసిండు గత బీఆర్ఎస్ పాలన. 3 నెలల కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా అని సవాలు విసిరిండు. చర్చకు రమ్మని వస్తావా కేసీఆర్? చర్చకు వచ్చే దమ్ముందా? చర్చకు వచ్చేటువంటి దమ్ము కేసీఆర్కి లేదు. ఎందుకు లేదు అంటే ఒక్కటి కాదు, ఒక్కటి తీయబోతే నువ్వు రోజుల తరబడి చర్చ తప్పినా కేసీఆర్ మందు తాగి సావాలి కరెక్ట్ ఉంటే. ఎందుకంటే దోపిడీ చేసినటువంటి వాళ్ళకు ఇదే గట్టి పడుతుంది ఎప్పుడైనా. ఏదైనా ఒకటి మనం చూస్తే వాళ్ళు చేసినటువంటి తప్పులు ఒక్కటి కాదు, ఒక్క రంగాన్ని వదలలేదు. విద్యా రంగాన్ని వదలలేదు, విద్యుత్ రంగాన్ని వదలలేదు, వ్యవసాయ రంగాన్ని వదలలేదు, రెవెన్యూను కూడా వదలలేదు, లిక్కర్ను కూడా వదలలేదు, ఎవరిని వదిలేరు? ఉద్యోగాలను వదలలేదు. ఏంటిని వదిలేరు? భూములను వదలలేదు. అసలు ఈ భూమి మీద తెలంగాణలో ఉన్నటువంటి అణువణువును కుళ్ళ పొడిచినటువంటి కేసీఆర్ కుటుంబం ఇంకా మాట్లాడి కూడా పరువు తీసుకోవద్దు. మీరు ఓవర్ యాక్షన్ చేస్తే ఇంకా డబల్ ఫైర్ అవుతుంది, ఇక్కడ ఫైర్ డబల్ అవుతుంది కూడా, అది మీ ఇష్టం. ఇక ఫైర్ డబలే తప్ప ఏముండదు ఇక్కడ. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. 10 ఏళ్ళ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ మరి ఇంత దిగజారి మాట్లాడడం ఏమిటని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క నిలదీశారు. కేసీఆర్ చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలని, బీఆర్ఎస్ ఖాళీ అవడానికి జీర్ణించుకోలేక పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడని చెప్పి విమర్శించారు. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్కు 1,10,690 కోట్ల విద్యుత్ బకాయిలు చేశారని, ఇది మామూలు విషయం కాదు. 1,10,690 కోట్ల విద్యుత్ బకాయిలను చేశారని చెప్పి 7 లక్షల కోట్ల అప్పులతో రాష్ట్రాన్ని ఆగం చేశారని ఆయన అన్నారు. రాష్ట్రాన్ని కేసీఆర్ దివాలా తీస్తే తాము అన్ని చక్కదిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు. తెలంగాణకు ఎన్టీసీపీ ద్వారా 4000 మెగావాట్లు వచ్చేలా రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచారని, కానీ కేసీఆర్ పాపం వల్ల ఎన్టీసీపీ రాష్ట్రానికి రాలేదని అన్నారు. 2400 మెగావాట్ల పీపీఏ అగ్రిమెంట్లో చేసుకోకుండా కేసీఆర్ కుట్ర చేశారని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలోని నీటి విద్యుత్ కష్టాలు లేకుండా ప్రణాళికలు రూపొందించుకున్నట్లు బట్టి విక్రమార్క గారు చెప్పారు. అంటే ఏప్రిల్ మే నెలల్లోనూ సరిపడ విద్యుత్తును ఇచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. విద్యుత్ విషయంలో కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ నేతలు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని, విద్యుత్ సరఫరా లేకుంటే వినియోగం ఎలా జరిగిందని ఆయన ప్రశ్నించారు. గత ప్రభుత్వం కంటే తామే ఎక్కువ కరెంటు ఇస్తున్నామని, గత మార్చి నెలలో 15,623 మెగావాట్ల విద్యుత్ ఇచ్చినట్లు వివరించారు. అయిపోయి వెరీ క్లియర్గా ఉన్నది. ఇక్కడ అద్దం ఉంది, అద్దం ముందర నిలబడి ఈడ గుర్రం మైదాన్ని క్లియర్గా కనబడి చూపిస్తున్నారు. గాలి మాటలు మాట్లాడుతున్న కేసీఆర్కు ఇది ఒక చెంప దెబ్బ.
ఈ వాస్తవమైనటువంటి పరిస్థితుల్లో ఈయన 7 లక్షల కోట్ల అప్పులు రాష్ట్రానికి వేయడమే కాదు, 1,10,690 కోట్లు విద్యుత్ సంస్థల పైన ముంచిండు. సంస్థలు అప్పుల పాలు ఉన్నాయి ఇప్పుడు. అవి కరెంట్ ఇచ్చే పరిస్థితులు లేవు, అవి వెంటిలేటర్ పైన ఉన్నాయి ఆ సంస్థలు, మొత్తం అప్పులు ఉన్నాయి. అవి మొత్తం ఆ విద్యుత్ సంస్థల మొత్తం ఆస్తులు అమ్మినా కానీ అవి బతకదు ఇక, అంత ముంచిండు కేసీఆర్.